Hello all, ఇవాళ వీడియోలో కేజీ చికెన్ లెగ్ పీస్తో సూపర్ టేస్టీతో చిక్కటి గ్రేవీతో ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోవాలి, డెలిషియస్గా ఉండాలి. అలా చేయాలి అంటే చికెన్ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని చికెన్ కర్రీస్ చేసినా కొన్ని వెరైటీస్ మన ఫేవరెట్ అయిపోతాయి. చికెన్ సాఫ్ట్గా ఉండి కర్రీ మరింత ఎక్కువ గ్రేవీని ఇస్తూ ఆ చపాతీ, పుల్కా, పూరి, బిర్యానీలో బెస్ట్ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా శుభ్రంగా కడిగిన చికెన్ లెగ్ పీసులు తీసుకోవాలి. వీటిని ఇలా లోపలి దాకా ఘాట్లు పెట్టుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. తర్వాత వేసుకోవాలి కాబట్టి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా మసులుకుంటూ ఇలా కలుపుకోవాలి, లోపలి దాకా ముక్క ముక్కకి పట్టేటట్టు. ఇలా అంతా కలుపుకున్న వీటిని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వండి. మూత పెట్టేసి ఇంకా లోపలి దాకా బాగా పట్టేసుకుంటుంది మసాలా అంతా. మిక్సీ జార్లో నాలుగు పండు టమోటాలు వేసుకొని నైస్ గ్రైండ్ చేసుకోవాలి. కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఈ చికెన్ లెగ్ పీసులు వేసుకొని అన్నీ వేసుకోవాలి. ఇలాంటి పెద్ద కడాయి అయితే బాగుంటుంది, అన్నీ సరిపోతాయి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. వేసిన వెంటనే కదిలించొద్దు. కాసేపు వేగిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇందులో నీచు నీళ్ళు అన్నీ ఎగిరిపోయేలాగా చూసుకోవాలి. ఇంకా అందులో మనం ఫ్యాట్ కరుగుతుంది కాబట్టి సరిపోతుంది. ఇలా మంచి దోరగా వేయించుకోవాలి. తినేటప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది రోస్ట్గా వేయించుకుంటే. ఇలా వేగిన వీటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలి. ఇందులో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా స్లైస్లా కట్ చేసుకున్న నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటికి గోల్డ్ కలర్ ఏం అవసరం లేదు, ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుంది. ఆనియన్ ఎక్కువ వేసుకోవడం వల్ల గ్రేవీ కూడా మరింత ఎక్కువ అవుతుంది. ఒక గిన్నెలో టూ టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీరా పౌడర్ వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఘాటుగా చాలా చాలా బాగుంటుంది. తగినన్ని నీళ్లు వేసుకొని ఉండలు ఏమి లేకుండా నైఫ్గా ఇలా కలుపుకోవాలి.
వీటిని పక్కన పెట్టేసుకొని చూసారా, ఆయిల్లో ఇలా ఆనియన్ వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అంతా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటాయి. ఇదంతా పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న ఈ మసాలా వేసుకోవాలి. కారం, ధనియా పౌడర్ ఇలా డైరెక్ట్గా వేసుకుంటే మనకి ఆయిల్ వేగిపోతాయి కాబట్టి ఇలా నీళ్ళలో కలుపుకొని వేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి. గ్రైండ్ చేసిన టమాటా ఒక కప్పు కర్డ్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ మసాలాలో పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేదంటే కింద అడుగంటేస్తుంది. ఇలా పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఈ చికెన్ లెగ్ పీసులు వేసుకోవాలి. వీటిని ఇదంతా ఇలా మునిగేలాగా చూసుకోవాలి. వీటిని ఏమాత్రం ఎక్కువగా ఉడికించొద్దు, మనం ముందుగానే ఉడికించి రోస్ట్ చేసుకున్నాం కాబట్టి ఆ మసాలా గ్రేవీ అంతా ఈ చికెన్కి పట్టేంత వరకు రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఏ మాత్రం ఎక్కువ ఉడికించినా కానీ చికెన్ విరిగిపోతుందని గుర్తుంచుకోండి. ఈ స్టేజ్లో ఉప్పు కారం తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా రోటీ, పుల్కా, బిర్యానీ, చపాతీ, పూరి ఎందులోకైనా కానీ బెస్ట్ కాంబినేషన్. చికెన్ సాఫ్ట్గా ఉండి కర్రీ మరింత ఎక్కువ ఇస్తూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.